నేను అప్పటికి ఇప్పటికీ అదే మాటకి స్టిక్ అయి ఉన్నా. ఏంటంటే వ్యక్తిగతంగా ఆ సినిమాలో చెప్పిన 400 ఏళ్ళ నుంచి నాకు ఏం బద్ధశత్రుత్వం ఏం లేదు. ఫస్ట్ టైం వెళ్ళాం అక్కడికి. వాళ్ళు డెఫినెట్గా సెలబ్రిటీస్ ఆ కేటగిరీలో వచ్చారు, మేము కామనర్స్ కేటగిరీలో వచ్చాం. బట్ స్లోలీ మేము కూడా సెలబ్రిటీస్ లానే నేను అగ్ని పరీక్షలో మీరు నన్ను చూసారు కాబట్టి, మమ్మల్ని చూసారు కాబట్టి 10 రోజులు 11 రోజులు చిన్న సైజ్ సెలబ్రిటీస్లా ఫీల్ అవుతాను నేను. సీనియర్ సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ అని క్లియర్ డెఫినేషన్ నాకైతే ఉంది. అన్నిటికన్నా మించి మనం అందరం కంటెస్టెంట్ షోలోకి వెళ్ళినాక. సో నేనైతే ఇదిగో భజన పాడను, చెంచాగిరి చేయను. మీరు కష్టపడ్డారు, లైఫ్లో అచీవ్ అయ్యారు. సో భరణి గారు కానీ మిగతా వాళ్ళందరూ ఆ స్థాయికి వచ్చారు, ఆ కేటగిరీలో వచ్చారు. మేము కష్టపడ్డాము, షోలో వచ్చాము. మనందరం ఒకటే ప్లాట్ఫామ్లోనూ ఒకటే కేటగిరీలో ఉన్నాం. సింపుల్. నేను భరణి గారు చూసినప్పుడు ఏమనిపించిందంటే నాకు, నేను నోటీస్ చేసింది ఏంటంటే గుడ్డు కన్నా ముందు కూడా నేను కొన్ని విషయాలు ఈ పదజాలాలు ఏదైతే ఉంటాయో మాటలు మా మాంత్రికుల్లో మాట్లాడి నాకు అర్థమైపోతాయి. భాషలో భావం కూడా అంతరార్థాలు కూడా అర్థం చేసుకోగలను. ఏంటంటే మా వాళ్ళు మీరు సెలబ్రిటీస్ కామన్ మ్యాన్ అనే వర్డ్ మాట్లాడినప్పుడు, అది అంటే ఓనర్స్ అండ్ టెనెంట్స్ ముందు మాట్లాడినప్పుడు భరణి గారు ఏమనేవాళ్ళంటే ఆయన కామనర్ అని రిప్రజెంట్ చేసుకోలేరు. సో ఎలా తీసుకురావాలంటే మీరు దొంగ నేను పోలీస్ అన్నప్పుడు, అరే నేను దొంగ అని చెప్పుకోలేనప్పుడు మీరు కూడా పోలీస్ అని లేకపోతే మీరు కూడా దొంగ అని చెప్పి ఒకటే కేటగిరీలో స్థాయి తీసుకొచ్చేస్తే తటస్థంగా ఉంటుంది. ఓటింగ్ అనేది నడుస్తుంది కదా బయట నుంచి. సో ఈ మాటల ట్రిక్స్ ప్లే చేయడం మొదలుపెట్టారు. ఏంటంటే మీరు కామనర్ ఏం కాదు, మీరు సెలబ్రిటీయే. అరే మీకు 20 సంవత్సరాలు ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మీకుండే ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ డిఫరెంట్ కూడా ఆబ్వియస్గా. ఇప్పుడు నేను చాలా క్లియర్ ఎగ్జాంపుల్ చెప్తా. Face of the channel Haritha అన్నప్పుడు హరిత హరీష్ గారు నన్ను మాస్తో చూశారు. ఓటింగ్ పెడితే 4000 మంది ఏదైతే సబ్స్క్రైబర్స్ యూట్యూబ్లో ఉన్నారో ఆ టైంలో, ఇప్పుడు 6000 చిల్లర ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో 47 ఫాలోవర్స్ ఉండేవాళ్ళు, ఇప్పుడు 12,000 అయ్యారు. హరిత గారికి ఆబ్వియస్గా డెఫినెట్గా 10 ఓట్లు వస్తాయి, నాకు ఒక ఓటు వస్తుంది కదా. She a celebrity అంటే ఆ సైజ్ మ్యాటర్స్ కదా. చిన్న సైజ్ సెలబ్రిటీ దాను, నేను కామనర్ని. ఆ డిఫరెన్స్ డిస్టింగ్విషన్ అనేది మనకు తెలుసు, అంత క్లియర్గా ఎవిడెంట్ కనపడుతుంది. బట్ ఆయన స్మార్ట్ ప్లే ఎలా ఉంటుంది అంటే మాటల టెక్నిక్స్, మీరు కూడా సెలబ్రిటీ, ఓ ఓకే స్మార్ట్గా అందరూ ఒకటే అని చెప్పాలని ట్రై చేస్తున్నారు, ఫైన్. కానీ మీకు ఓటింగ్ ప్యాటర్న్ మీకు అర్థమైపోతుంది ఏం జరుగుతుంది అనేది. ఇది ఫస్ట్. సెకండ్ పాయింట్, ఎగ్గు దొంగతనం జరిగినప్పుడు మాకు ఒక ఫార్మేట్ ఇచ్చారు. ఆ ఫార్మేట్లో ఏం చెప్పారంటే మీరు ఓనర్స్, మీరు టెనెంట్స్ ఈ పనులు చేయించుకోవచ్చు. ఎగ్గు దొంగతనం జరిగినప్పుడు నేను మీరు చూసుంటే నేను అంత పెద్ద సీరియస్ అవ్వాలా, అరే ఎగ్గు కోసం దొంగతనాలు జరుగుతున్నాయి, నేను అసలు నిజంగా షోకి వెళ్ళే ముందే నేను అనుకున్నా నా ఫ్రూట్స్ కానీ ఎగ్స్ కానీ చీప్గా ఎక్కడ దాచుకోను, అక్కడే ఓపెన్గా పెడతా, ఆకలేస్తే తింటారు, లేదా చీప్గా బిహేవ్ చేస్తే దొంగతనం చేస్తారు, ఫైన్, అది వాళ్ళ వ్యక్తిత్వానికి వదిలేస్తాను అనుకున్నా. నేను నిజంగా ఈ గుడ్డు దాచుకోవాలి, ఎప్పుడు ఏం చేయాలి. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే నేను చాలా నిబద్ధతతో ఉండే మనిషిని. 100 kgs ఉన్నవాడిని వాళ్ళ 81 kgs ఉన్నాయి. నేను వచ్చి రాగానే నేను చెక్ చేసుకున్నా, because నాకు కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, ఫిజికల్ ఛాలెంజెస్, దాన్ని ఓవర్కమ్ చేసుకోవాలి. లేదంటే అరే what ఈ జర్నీ రా, ఏం ట్రాన్సిషన్ రా, ఏం ట్రాన్స్ఫర్మేషన్, ఇలా వచ్చారు, లౌడ్గా ఉన్నాడు లేకపోతే లావుగా ఉన్నాడు, లౌడ్ LOVED లౌడ్గా అయ్యాడు అని అనిపించుకోవాలి, అది నా ట్రూ పర్సనాలిటీ చూపించాలనుకున్నా. ఆ కమిట్మెంట్తో 1 మీల్ చేయాలనుకున్నా. OMAD diet, I'm mad, I did OMAD diet, అంతే సింపుల్. సో ఈ ప్రాసెస్లో గుడ్డు పోయినప్పుడు, గుడ్డు పోయిందని అందరూ ఎత్తుతున్నప్పుడు మనీష్ కానీ మిగతా వాళ్ళందరూ షీజా చాలా ఓవర్ రియాక్ట్ అయినప్పుడు నేను రియాక్ట్ అవ్వాలి. మీరు అబ్జర్వ్ చేస్తుంటే నేను అరే ఎక్కడ పోయిందా అది ఇది సరదాగా ఫన్గానే తీసుకుంటున్నా. తర్వాత అది చాలా ఎస్కలేట్ అయ్యి పాపం షష్ఠి గారు కళ్ళం నీళ్ళు పెట్టుకుంటూ మ్యాటర్ చాలా సీరియస్ నోట్లోకి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు నిజంగా పెద్ద మనిషి అన్నప్పుడు వయసు పై మీద పట్టడం కాదు, పెద్ద తరహాగా పెద్దరికంగా ఉండాలి. కండువా వేసుకుంటేనో ఈ చేస్తే కాదు. ఆ ప్లేస్లో నేనుంటే ఒకటే చెప్పేవాడిని, లేదండి అంత సీరియస్ అవ్వకండి, సంజన గారు తీసుకున్నారు మాకు తెలుసు, ప్లీజ్ the matter escalate చేయకండి, కావాలంటే రేపొద్దున మేము ఓనర్స్ అయినప్పుడు ఒక గుడ్డు ఇచ్చేస్తాం. పాపం లేదంటే ఆమె 5 months baby ఉంది కాబట్టి ఆకలి సీన్ ఉంటుంది, దాని పెద్ద దీని ఇష్యూ చేయకండి చెప్పాలి. ఇది పెద్ద తరహా పెద్దరికం, స్ట్రైట్ ఫార్వర్డ్ జెన్యున్గా ఉంటే, ముసుకేం లేకపోతే. ఆయన అది ఏం చెప్పకుండా ఇష్యూ చాలా పెద్దది అయిపోయింది. సంజన గారు బాత్రూమ్ దగ్గరికి వెళ్ళారు. అంతకుముందు కూడా ఒక విషయంలో సంజన గారు నా మాటలకు విని ఫ్లోరాతో జరిగిన ఇన్సిడెంట్ బాత్రూంలో జరిగిన దానికి కొన్నిసార్లు ఏంటంటే మనం ప్రతి చోట అంటాం సరే సామధాన భేద దండోపాయాలు వాడాలి కాబట్టి సామరస్యంగా సంజన గారిని హ్యాండిల్ చేస్తే ఆమె ఒప్పుకుంది, కామ్ డౌన్ అయిపోయింది. అప్పుడు 13-14 మంది ఒకరి మీద వెళ్ళిపోతే అది రాంగ్ వెళ్తుంది కదా, ఒక లేడీని ఇలా సర్కిల్ అప్ చేశారని సాఫ్ట్గా కొన్ని చోట్ల అంటే గొడ్డలు వాడాలి, కొన్ని చోట్ల గోడుతో కొట్టేయాలి, గోడుతో తీస్తే అయిపోయింది. అదే టెక్నిక్ సంజన గారి దగ్గర. సంజన గారు ఎమోషనల్గా కూడా మనం ఆన్సర్స్ తెచ్చుకోవచ్చు, ఎవరికి ఆన్సర్ చెప్పట్లేదు. సంజన గారు అది నా ఎగ్, నిజంగానే 2 ఎగ్స్ ఉడకపెట్టడం జరిగింది, దాంట్లో ఒక ఎగ్, మొత్తం 4 గుడ్లు. నా గుడ్డు మీరు తింటే తిన్నారు పోన్లే, నేను ఆ పూట పస్తుంటానని చెప్పి ఊనే ఎమోషనల్గా ఒక వర్డ్ ప్లే చేస్తే ఆమె నవ్వినప్పుడు కొన్నిసార్లు మౌనం అర్థం కాకరం ఆ నవ్వు నాకు అర్థమైపోయింది, దాన్ని సీరియస్ తీసుకోవాలి. కానీ తర్వాత ఆమె బాత్రూంలో నుంచి వచ్చి హరీష్ గారు గుడ్డు తిన్నాను ఆయనకి ప్రాబ్లం లేదన్నప్పుడు భరణి గారు ఏం చేయాలి? ఓకే ఒప్పేసుకున్నారు కదా మేము చూసాం తెలుసు అని చెప్పకుండా హరీష్ గారు మీకు తెలిసినప్పుడు ఎందుకు మాట్లాడదని మాటలు గారి స్మార్ట్ పీపుల్ అందరూ నేను అప్రిషియేట్ చేస్తా. ఓవర్ స్మార్ట్ అంటే తెలివితేటలు ఓకే, చావు తెలివితేటలు నాకు వర్కౌట్ కాదు. అర్థమైంది? ఈ తెలివితేటలు చూపించినప్పుడు ఆటోమేటిక్గా నేను అన్నాను చూసారా, మీరేమన్నారంటే రేలంగి మావయ్య కనబడుతున్నారు, రేలంగి మావయ్య అనుకున్న సెకండ్ మావ కనబడుతున్నారు నాకు అక్కడ. ఆ ఒక్కటే కాదు, ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను మీకు వచ్చింది కాంటెక్స్ట్. దాన్ని ఆయన మాటలు గారే ట్రిక్. అదే టైంలో టీ అనే ఒక చిన్నది విషయం జరిగింది. మనిషి రాముకి టీ అనే కాన్ఫ్లిక్ట్ జరిగితే టీని గుడ్డుని కలిపేస్తున్నారు, మాటలు కన్ఫ్యూజ్ చేస్తున్నారు. నాకు చాలా క్లారిటీ ఉంది, భరణి గారు టీ కాన్సెప్ట్ కాదు ఇది, టీ ఇష్యూ కాదు, అది క్లియర్ అయిపోయింది, let's forget about that. గుడ్డు గురించి మాట్లాడుతున్నారు, ఒక పక్కన షష్ఠి కలం నీళ్ళు పెట్టుకున్నారు, అందరూ పెద్ద పెద్ద గోల గొడవ. కానీ మీరు దాన్ని ఎందుకు క్లబ్ చేస్తున్నారు అన్నప్పుడు తర్వాత నేను అప్పుడు మీరు చూస్తుంటారు స్మార్ట్ ఓవర్ స్మార్ట్ చూపించదని ఫేస్ టు ఫేస్ వెళ్ళాం. ఆయన గట్టిగా అరిస్తే మన డెసిబుల్స్ కూడా గట్టిగానే ఉంటాయి కదా. నేను అప్పుడు కూడా అన్నా, if you shout I will roar, voice raise చేయండి, నాయిస్ రైజ్ చేయొద్దు, సింపుల్ అన్న. ఆయన మాటలతో బొంకుదామని ట్రై చేశారు, అది నా దగ్గర వర్కౌట్ కాదు కాబట్టి నేను కూడా ఆ ఎదురుగుండా సెలబ్రిటీ ఉన్నారా దేవుడు ఉన్నారా ఎవరు ఉన్నారా కూడా కేర్ చేయను, నేను తీసుకున్నాను, అయిపోయింది.